హలో అండి, అందరికీ స్వాగతం మన మాన్సరోవర్ ఫ్యాషన్కి. మాన్సరోవర్ ఫ్యాషన్లో ఈరోజు నేను కుర్తీ కలెక్షన్ సెట్లో ఉన్నానండి. మనకి బ్యాక్గ్రౌండ్ మొత్తం చూసుకున్నట్టయితే ఇవన్నీ కూడా శాంపల్స్ వచ్చేస్తాయి. ఇప్పుడు వచ్చేసి మనకి కాలేజ్ అమ్మాయిలకు కావచ్చు, లేదంటే ఆఫీస్కి వెళ్ళే అమ్మాయిలకు కావచ్చు, ఎవరికి చూసినా కూడా మనకి రెడీమేడ్ డ్రెస్సెస్లో మనకి కాటన్లో అండ్ సిల్క్లో కావచ్చు చాలా వెరైటీస్ అనేది ఇప్పుడు వచ్చేసాయండి. వాటిలో చూసుకున్నట్టయితే నేను కొన్ని వెరైటీస్ చూపిస్తాను. మనకి జీన్స్ టాప్లో కావాలనుకుంటే జీన్స్ టాప్లో కూడా చూడొచ్చండి. చాలా తక్కువ ప్రైస్లో మన దగ్గర అవైలబుల్ ఉంటాయి, మ్యానుఫ్యాక్చర్ ప్రైస్లో విత్ ప్యూర్ మనకి కాటన్ కాంబినేషన్లో జైపూరి కాటన్లో వచ్చేస్తాయి. ఇలాంటి మంచి ప్రింటెడ్ కాంబినేషన్లో. అండ్ మనకి మోడల్స్ కూడా చూడొచ్చు. వీటిలో చాలా మోడల్స్ అనేది అవైలబుల్లో ఉంటాయండి. ప్రతిదీ కూడా మీకు ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు అనేది సైజెస్ ఉంటాయి. లేదంటే మీకు సిక్స్ ఎక్స్ఎల్ వరకు కావాలనుకున్నా కూడా అలా కూడా వచ్చేస్తాయండి. వీటిలో వచ్చేసి మనకి త్రీ పీస్ కాన్సెప్ట్లో కావాలనుకున్నా మనకి చూడొచ్చు, మంచి షైనింగ్ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుంది ఇదంతా కూడా. విత్ మనకి సిరోస్కి డైమండ్ కాంబినేషన్లో ఇచ్చేసారండి. లైట్ బేబీ పింక్ కలర్ కాంబినేషన్కి మనకి పిస్తా కలర్ కాంబినేషన్లో బాటమ్ వచ్చేస్తుంది ఇలా. అండ్ మనకి టూ కలర్ కాంబినేషన్లో మనకి దుపట్టా కూడా చూడొచ్చు, మంచి డిజైన్ బేస్ అనేది వచ్చేసింది దీంట్లో. ఇలాంటి కలెక్షన్సే కాకుండా మన దగ్గర ఫ్రాక్ టైప్లో కూడా చూడండి. ఫ్రాక్లో ఇవన్నీ కూడా వెరైటీస్ వచ్చేసి ఫ్రాక్లో ఉంటాయి. మనకి షైనింగ్లో ఉంటాయి, రియాన్ ఫ్యాబ్రిక్లో ఉంటాయి, విత్ కాటన్ ఫ్యాబ్రిక్లో కావాలనుకుంటే అలా కూడా వచ్చేస్తాయి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది అండి. ఇది వచ్చేసి మొత్తం గోల్డెన్ షేడ్తో మనకి షైనింగ్ అనేది వచ్చేస్తుంది. సైజెస్ అనేది అవైలబుల్ ఉంటాయి. సింగిల్ పీసెస్ అయితే ఇవ్వరండి, ప్రతిదీ కూడా మీరు సెట్ వైజే తీసుకోవాలి. ఎందుకంటే మనది మ్యానుఫ్యాక్చర్ ప్రైస్లో ఇస్తాం కాబట్టి ప్రతిదీ కూడా మీరు సెట్ వైజ్లోనే తీసుకోవాలి. మినిమం మీరు వన్ వన్ సెట్ కూడా మీరు పర్చేసింగ్ అనేది చేయొచ్చు. ప్రతి మోడల్కి వన్ వన్ సెట్ మీకు నచ్చిన కలర్స్లో వచ్చేస్తాయి. ప్రతి దాంట్లో ఏ కలర్స్ వస్తాయో అవనేది మీరు సెట్ మొత్తం తీసుకోవాలి. అండ్ అదే కాకుండా మనకి జైపూరి కాటన్ ఫ్యాబ్రిక్లో త్రీ పీస్ సెట్ కావాలనుకున్నా కూడా త్రీ పీస్ సెట్స్ కూడా వచ్చేస్తాయి. ఈ ఫ్యాబ్రిక్ కూడా చూడొచ్చు, మనకి ప్యూర్ జైపూరి కాటన్లో వచ్చేస్తుంది. టోటల్గా మనకి నెక్ దగ్గర హ్యాండ్ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు దీంట్లో. అండ్ బాటమ్ కూడా చూడొచ్చు, మంచి లైన్ ప్యాటర్న్లో వచ్చేస్తుంది. కాంట్రాస్ట్ కాంబినేషన్లో మనకి దుపట్టా ఇచ్చేసారు. అండ్ ఇవే కాకుండా మనకి షరారా గరారా ప్యాటర్న్లో కావాలనుకున్నా అలా కూడా వచ్చేస్తాయి చూడొచ్చు. ఇవన్నీ కూడా ఎలా అంటే టోటల్గా మనకి జరీ లైన్స్ వచ్చేస్తాయి. అండ్ మనకి షరారా గరారాలో ఇప్పుడు వచ్చేసి చాలా ట్రెండింగ్లో ఉంది కదా, మనకి వర్క్ ప్యాటర్న్ వచ్చేస్తుంది ప్యాచ్ వర్క్ టైప్లో. అండ్ అదేవిధంగా బాటమ్ చూడొచ్చు, లెంత్ వచ్చేసి మనకి బాగుంటుందండి. కిందికి గేర్ కూడా చూసుకున్నట్టయితే చాలా బాగా ఇచ్చేసారు. ప్యూర్ జైపూరి కాటన్లో వచ్చేస్తుంది ఇది. దుపట్టా చూడొచ్చు, మంచి షిఫాన్ ఫ్యాబ్రిక్లో విత్ గోటా పట్టి లేస్ ఇచ్చేసారు టోటల్గా. అండ్ ఇవే కాకుండా మన దగ్గర చూసినట్టయితే మనకి హ్యాండ్ వర్క్ బేస్లో కావాలనుకున్నా కూడా అలా కూడా ఉంటాయండి. ఫ్యాబ్రిక్ చూడొచ్చు మీరు ఎంత బాగుందో, మస్లిన్లో వచ్చేస్తుంది. షైనింగ్ కూడా చూడొచ్చు, టూ టోన్ ఉంటుందండి. మనకి నెక్ దగ్గర మనకి సింపుల్గా ఇచ్చేసారు వర్క్ వచ్చేసి. హ్యాండ్స్ వచ్చేసి మనకి త్రీ బై ఫోర్ అనేది వచ్చేస్తాయి. దీని బాటమ్ చూసుకున్నట్టయితే కాంట్రాస్ట్ కాంబినేషన్లో లైట్ కలర్ బ్లూ ఇచ్చేసారు, లైట్ స్కై బ్లూ కలర్ కాంబినేషన్లో. ఇటు దుపట్టా చూడండి, మంచి కలంకారీ ప్యాటర్న్లో దుపట్టా వచ్చేసింది.
మనకి ఇదంతా కూడా చాలా బాగుందండి డిజైన్ వచ్చేసి. వీటన్నిటిలో కూడా మనకి సైజెస్ అవైలబుల్ ఉంటాయి. కొన్నిట్లో ఎలా అంటే సేమ్ కలర్ వచ్చేస్తుంది కొంబో సైజులో, కొన్నిట్లో వచ్చేసి సైజెస్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి, కలర్స్ కూడా మనకి చేంజ్ అవుతూ ఉంటాయి. ఇలా చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి సిమ్మర్లో వచ్చేసింది, విత్ హ్యాండ్ వర్క్ కూడా చూడొచ్చు, చాలా బాగుంది. దీనికి ఎలా అంటే మనకి బాటమ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే బాటమ్ ఇచ్చేస్తారు ఇలా. అండ్ స్క్రీన్ పైన నెంబర్స్ ఉంటాయి కదా, వీటిలో ఏ కలెక్షన్ నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ చేసి పంపించచ్చండి. స్క్రీన్ పైన నెంబర్కి సెండ్ చేసినట్టయితే మీకు ప్రైస్ డీటెయిల్స్ చెప్పేస్తాము. అండ్ వాటిలో మోడల్స్ ఫొటోస్ కూడా పంపిస్తాం, లేదంటే వీడియో కాల్లో కూడా మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. అండ్ అవే కాకుండా మన దగ్గర ఇలా సూట్ కలెక్షన్స్ కూడా వచ్చేస్తూ ఉంటాయి. ఇలా ఇలాంటి టైప్లో ఎలాగో రంజాన్ మనకి దగ్గరలో ఉంది కాబట్టి ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్లో మనము పర్చేసింగ్ చేసుకొని మంచి రీజనబుల్ ప్రైస్లో వచ్చేస్తాయి మీకు. మంచి మార్జిన్తో మీరు సేల్ అనేది చేసుకోవచ్చు. తొందరగా మీరు ఆర్డర్ అనేది పే చేసుకోండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ మీకు వీడియో ద్వారా నేను చూపిస్తూ ఉంటాను కాబట్టి నెక్స్ట్ వీడియోలో ఇంకా మంచి కలెక్షన్తో కలుసుకుంటాను. నమస్తే.